అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక న్యూ కన్స్ట్రక్షన్ 2 BHK independent house చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ మనకి పడమర ఫేస్లో వస్తుందండి. ఈ హౌస్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. త్వరలో మీకు కొనాలి అనుకునే వాళ్ళకి త్వరలో పూర్తి చేసిస్తారు. అదేవిధంగా ఈ హౌస్ మొత్తం మనకి 118 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సెంటర్కి చాలా దగ్గరగా వస్తుంది. అదేవిధంగా స్క్వేర్ బిట్లో వస్తుందండి. 35 30 కొలతలతో వస్తుంది. హౌస్ ఎంట్రన్స్ కూడా మనకి టేక్వుడ్తో ఇస్తున్నారు. సందు కూడా వదిలిపెట్టారండి. ఈ హౌస్కి G+1 plan కూడా ఉందండి. అన్ని అప్రూవల్స్ కూడా ఉన్నాయి. ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గరలోని నున్న ఏరియాలో వస్తుంది. మెయిన్ సెంటర్కి దగ్గరగా వస్తుందండి. హౌస్ కాస్ట్ కూడా మనకి 54 లక్షలు చెప్తున్నారు. పూజా మందిరం కూడా ఇచ్చారండి. చూస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. హౌస్ చాలా స్పేషియస్గా ఉంది. హౌస్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంది హౌస్ మాత్రం. వాస్తు ప్రకారంగా కట్టారండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మనకి అన్ని అప్రూవల్స్ కూడా ఉన్నాయండి. బ్యాంక్లో లోన్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్ పాయింట్ కూడా ఉందండి. వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Subscribe our channel. Thank you all.